Hi, hello, welcome back to our channel. ఈరోజు అయితే నేను 3 కేజీ బిర్యానీ చేస్తున్నాను. ఇది కూడా టైం ఎంత అయిందో తెలుసా? 8 అవుతుంది. ఈ బిర్యానీ ఎప్పటికి అవుతుందో, ఆ పిల్లలకి నేను ఎప్పుడు ఫుడ్ పెట్టాలో నాకేం అర్థం కావట్లేదు. మందిని తీసుకొచ్చాను నేను అని చెప్పి ధనాదన్ ఫటాఫట్ అన్నట్టు గబగబా ఇంకేం చేస్తాం, స్పీడ్ స్పీడ్గా అన్నీ మా షాప్లోనే ఉంటాయి కాబట్టి గబగబా రెడీ చేసుకొని అన్నీ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో, బిర్యానీ దినుసులు, అల్లం వెల్లుల్లి అన్నీ రెడీ చేసుకొని, బిర్యానీ రైస్ కూడా మా షాప్లోనే ఉంటాయి కాబట్టి ఎటు పరిగెత్తే పని ఉండదు. మార్కెట్కి వెళ్ళి మాత్రం ఉల్లగడ్డలు తీసుకొచ్చాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటో, నాకేమో అస్సలు కనపడట్లేదండి. స్టవ్ ఏమో మా తోడుకోళ్ళది, అమ్మాయి ఏమో నాకన్నా హైట్ ఉంటుంది. ఈ స్టవ్ ఏమో హైట్గా ఉంది. చెయ్యి మాత్రం బాగా నొప్పి వచ్చేస్తుందండి. అబ్బా, ఇప్పుడు చెయ్యలేనురా మగడా అంటే తిప్పలు మామూలు తిప్పలు కావండి అసలు. వాటికి ఇప్పుడు ఎంత స్పీడ్ చేయాలంటే ఏడ కుదురుతుందండి. ఉప్పు సరిపడా వేస్తున్నాను. పసుపు. మర్చిపోయాను, ఒక గ్లాస్ పోసాను ఆల్రెడీ, రెండో గ్లాసు, 3, 4, 5, సగం.
నేను తీసుకున్న రైస్ అయితే ఇవి ముందుగా నానబెట్టేసుకొని కడిగేసి నీళ్ళన్నీ వంపేసి పక్కన పెట్టేసాను. ఇప్పుడే ఎసురు కాగానే ఎసురులో పోసేస్తాను. ఎసురు బాగా తెరిలినట్టుంది, చూసేద్దాం. ఎసురు అయితే బాగా తెరులుతున్నాయి. బియ్యం పోసేద్దాం అందులో. బియ్యం అయితే పోసేసాను. ఉడకనిద్దాం. ఈరోజు మా ఇంట్లో చికెన్ కర్రీ, నిమ్మకాయలు, బిర్యానీ, టేస్టీ టేస్టీ బిర్యానీ చికెన్.